మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. భగవంతుడు వరమిచ్చాడని సంతోషపడేలోపే భారాన్ని కూడా ఇచ్చాడు ఆ తల్లిదండ్రులకి. మహాలక్ష్మి పుట్టింది అని సంతోషపడే ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో సంతోషం ఎన్నో రోజులు లేదు. అనారోగ్యంతో కొట్టుమిట్టాడుతున్న ఆ పాపని చూసి ఆ తల్లిదండ్రుల గుండె చెరువవుతుంది. మరి పాప పరిస్థితి ఏంటి, అసలు ఏమైంది, తను ఏ విధంగా బాధపడుతుంది అని తల్లిదండ్రులను అడిగే ప్రయత్నం చేద్దాం. తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏమైంది పాపకు అసలు?
పాప నార్మల్ డెలివరీ కాగానే బ్రీతింగ్ కండిషన్లో లేదు. లేకపోతే ఎక్కువ కావడంలో అబ్జర్వేషన్లో ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్, ఒక హాస్పిటల్ హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్, ఇలాగా పాప పుట్టి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ట్రీట్మెంట్ సరిగా జరగడం పోతే ఇక్కడ సందీప్ డాక్టర్ దగ్గరికి వస్తే వాళ్ళు ఒక బ్రోంకోస్కోపీ చేయించి పాప ఊపిరితిత్తుల తిత్తుల పైన ఏదైతే ఏదో ఫ్లో ఫ్లో అవుతుందో అక్కడ గడ్డ ఉండడం జరిగింది. ఆ గడ్డ ఉండడం వల్ల ఆక్సిజన్ అనేది బేబీ తీసుకోలేక వన్ సైడే లంగ్ వర్క్ అవుతుంది, వన్ సైడ్ వర్క్ కావడం లేదు. సో అది ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలంటే మా దగ్గర స్తోమత లేక మేము అందరి సహాయం కోరుతున్నాం. సో మీ దగ్గరికి వచ్చినాం మేడం.
అంటే ఇప్పుడు పాప, మీకు ఎంతమంది పిల్లలు? ఈ పాప మొదటి పాపనా?
ఈ పాప మూడవ సంతానం. ఇంతకుముందు ఇద్దరు పాపలు.
నార్మల్ డెలివరీ అయిందా పాప?
అన్నీ నార్మల్ డెలివరీ.
మరి ఏ విధంగా మీరు మీ దగ్గర అంత స్తోమత లేదు అంటున్నారు, మరి ఎట్లా పాపని? బాధపడకండి.
ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న ఒక డబ్బులంతా ఖర్చు అయిపోయినాయి. ఇకపైన కూడా ఇంకా డబ్బు మోసే శక్తి లేక అందరి సహాయం మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు అయితే మాకు రెండు నుంచి మూడు వరకు ఖర్చు అయిపోయింది. ఇక నేను చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటా, నాకు వచ్చేది పదివేలు జీతం. సో ఇక వేరే చాయిస్ లేక సోషల్ మీడియాని ఇట్లా సుమన్ టీవీ వారిని అప్రోచ్ కావడం జరిగింది. సో ఏదైనా పెద్ద మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తే మేము మా పాప బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఆపరేషన్కి ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది, ఏమైనా చెప్పారా?
ఆపరేషన్కి టైం ఇంకా ఉంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, దాని గురించే వెయిట్ చేస్తున్నాం. విత్ ఇన్ డేస్ సార్ ఇంకా మాకు క్లారిఫై చేయలేదు, కానీ మీరు ఎంత వీలైతే తొందరగా ఫస్ట్ డబ్బులు అరేంజ్ చేసుకోండి. సో దాన్ని బట్టి మేము మీకు మీరు అమౌంట్ అరేంజ్ చేసిన తర్వాత మీకు ప్రిపరేషన్ చెప్తామని చెప్పారు.
ఓకే, వాళ్ళు చాలా బాధపడుతున్నారు తల్లిదండ్రులు. పాప వాళ్ళ అమ్మ కూడా ఇక్కడ ఉంది, ఆవిడతో కూడా మాట్లాడదాం. అమ్మ, ఏంటి పరిస్థితి పాపది?
పెట్టు
బాధపడకండి అమ్మా.
ఇలాంటి ఇలాంటి పరిస్థితి వస్తుందని మేము అసలు అనుకోలేదు. మా ఇద్దరు పాపలు ఆరోగ్యంగానే ఉండే, ఈ పాపకే ఇలా జరిగింది. అసలు మా దగ్గరున్న అమౌంట్ అంతా అయిపోయింది. అసలు ఇప్పుడు ఆపరేషన్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేని స్థితిలో ఉన్నాము. ఎవరైనా పెద్ద మనసుతో ఉంటే సహాయం చేయాలని కోరు.
మీరు ఇప్పుడు పాపను ఈ హాస్పిటల్కి తీసుకొచ్చారు కదా, ఎన్ని రోజులు
త్రీ డేస్ అవుతుంది.
ఇంతకు ముందుకు ఎక్కడికైనా తీసుకెళ్లారా?
చాలా హాస్పిటల్ తిరిగినాం, గాంధీ, నిమ్స్, నీలాఫర్ ఇవన్నీ తిరిగినాం.
అంటే ఈ పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా తిరిగినా కూడా తనకు క్యూర్ అవ్వలేకపోయింది.
అవ్వలేకపోయింది.
అయితే ఇప్పుడు ఈ హాస్పిటల్కి తీసుకొచ్చారు కదా, ఇక్కడ ఏమంటున్నారు డాక్టర్?
ఇక్కడ సిజరింగ్ చేయాలని అంటున్నారు లంగ్స్కి.
ఇంతవరకు చాలా ఖర్చు చేశారు కదా.
త్రీ ఫోర్ ల్యాక్స్ అయినాయి ఇప్పటికి.
అవునా?
ఈ ఆపరేషన్కే మూడు లక్షలు ఏమో అవుతుంది అన్నారు.
తను పుట్టి ఎన్ని రోజులు అవుతుందమ్మా? ఈ సమస్య గుర్తించి ఎన్ని రోజులు అవుతుంది?
ఆమె పుట్టి పదిహేడు రోజులు అవుతుంది. ఈ లంగ్స్కి సంబంధించిన సమస్యనైతే త్రీ డేస్ అవుతుంది కన్ఫామ్ అయ్యి. ఇంతకు ముందుకు హార్ట్కు ప్రాబ్లం ఉందనే చెప్పారు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా. ఈ ఇదే డిసీజ్ ఉందని అయితే త్రీ డేస్ అవుతుంది.
మీది అడ్రస్ ఏంటి? ఏ ఊరు నుండి వచ్చారు ఈ హాస్పిటల్?
సిద్దిపేటనే, సిద్దిపేట జిల్లా, అంబేద్కర్ నగర్.
మీ ఆయన పేరు, మీ వారి పేరు, మీ పేరు?
నా పేరు మౌనిక, మా ఆయన పేరు చిరుక్రాంతి.
మౌనిక చిరుక్రాంతి గారికి పుట్టినటువంటి పాప తను ఎన్ఐసిలో ఉంది కాబట్టి మనం పాప దగ్గరికి వెళ్ళలేము, ఎందుకంటే తనకి ఇబ్బంది కలిగించకూడదు కాబట్టి పాపను చూడలేము. ఊపిరితిత్తులకు సరైన శ్వాస తనకి అందడం లేదు. ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలి. మరి ఇంత పెద్ద సమస్యతో బాధపడుతున్న ఆ పాపని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తల్లిదండ్రులకి ధైర్యం చెప్పే బాధ్యత కూడా మనకే ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి స్పందించండి. ఎంతో కొంత మీకు ఎంత వీలైతే అంత తల్లిదండ్రులకి సహాయం చేయండి. అందుకు సంబంధించిన వివరాలన్నీ కూడా వీళ్ళు సిద్దిపేట జిల్లాకి చెందినటువంటి అంబేద్కర్ నగర్కి దంపతులు. ఏదో రోజు కూలి చేసుకుంటే గడిచేటువంటి పరిస్థితి వాళ్ళది. ఇంకా కూడా లక్షల్లో పెట్టే స్తోమత మాకు లేదు అని సుమన్ టీవీని సంప్రదించారు. సుమన్ టీవీ ద్వారా మనం ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేద్దాం. దాతలు ముందుకొచ్చి సహకరించండి. కెమెరామెన్ రమేష్తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.